భేదాలు లేకుండా అందరికీ సమాన హక్కులు, బాధ్యతలు రాజ్యాంగం కల్పించింది. ఇటీవల పరిణామాలు రాజ్యాంగ స్ఫూర్తిని దెబ్బతీస్తూ ప్రజాస్వామ్య విలువలను కాలరాస్తూ సమాజంలో అశాంతి నెలకొల్పుతున్నాయి.
జై భీమ్, జై భీమ్, జై సంవిధాన్, జై సంవిధాన్, జై సంవిధాన్, జై సంవిధాన్, జై బాపు, జై బాపు.
అన్న కొంచెం స్లో రండి.
జై భీమ్,
కొంచెం స్లో రండి.
కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మల్లికార్జున ఖర్గే గారు మరియు leader of the opposition in the parliament Rahul Gandhi గారు, అదేవిధంగా మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, పిసిసి అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు ఆదేశాల ప్రకారం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి పల్లెలో, ప్రతి పట్టణంలో జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ కార్యక్రమంలో భాగంగా ఈ యొక్క సంవిధాన్ యాత్ర అనేది చేయాలని మన పార్టీ యొక్క ఆదేశాల ప్రకారం ఈరోజు మనం వికారాబాద్ జిల్లాలో, మన వికారాబాద్ జిల్లాకే మణిహారంగా ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి విగ్రహాన్ని మనం కాంస్య విగ్రహాన్ని ఆవిష్కరించుకొని అక్కడి నుంచి పాదయాత్రగా మున్సిపల్ నుంచి మనం రైల్వే స్టేషన్ వరకు, అక్కడ ఉన్నటువంటి మహాత్మా గాంధీ విగ్రహం నుంచి అంబేద్కర్ విగ్రహం వరకు, రైల్వే స్టేషన్ వరకు పాదయాత్రగా వచ్చి ఇప్పుడు మనము సత్యభారతి ఫంక్షన్ హాల్కి ఇక్కడ నుంచి వెళ్ళాలి. అక్కడ ఒక జిల్లా కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సమావేశం ఉంది. ఈ సమావేశానికి పిసిసి నుంచి పిసిసి అధ్యక్షులు మన వినోద్ రెడ్డి గారిని పిసిసి ఉపాధ్యక్షులతోనూ, అదేవిధంగా నరేందర్ మన సీనియర్ నాయకులు కాంగ్రెస్ పార్టీ తనను అబ్జర్వర్స్గా మన జిల్లాకు నియమించి, అదేవిధంగా ఈ జైబాపు జై భీమ్ కార్యక్రమాన్ని కూడా చేయాలని వినోద్ రెడ్డి గారిని అపాయింట్ చేయడం జరిగింది. తను గతంలో కూడా మన గౌరవ స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ గారి నివాసంలో కూడా మనము ఒక మీటింగ్ కూడా చేయడం జరిగింది. ఈరోజు ఈ కార్యక్రమం లోపల గడ్డం ప్రసాద్ కుమార్ గారు మన శాసనసభ సభాపతి మరియు గౌరవ శాసనసభ్యులు తాండూర్ మనోహర్ రెడ్డి గారు మరియు ఈ కార్యక్రమం లోపల పెద్దలు మన సత్యం శెట్టి గారు మున్సిపల్ చైర్పర్సన్, అదేవిధంగా ఇక్కడ చాలా మండలాల నుంచి పెద్ద ఎత్తున బ్లాక్ అధ్యక్షులు, మండల అధ్యక్షులు, అదేవిధంగా సుధాకర్ రెడ్డి గారు మనం ఏ కార్యక్రమం చేసినా ఇక్కడ వెంటనే ఉండి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి మన టౌన్ అధ్యక్షులు, అదేవిధంగా చిగులపల్లి రమేష్ గారు, ఇంకా చాలామంది ఈ కార్యక్రమంలో పాల్గొంటున్న వాళ్ళందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు చాలా సంతోషంగా ఉంది. మన యొక్క వికారాబాద్ జిల్లా కేంద్రంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారి కాంస్య విగ్రహాన్ని మనం ఈరోజు ప్రారంభించుకొని, అదేవిధంగా పాదయాత్ర కూడా చేసుకొని, ఈరోజు మన పార్టీకి సంబంధించిన సమావేశాన్ని కూడా ఈరోజు చరిత్రాత్మకంగా మనం ఎప్పటికీ గుర్తుపెట్టుకునే విధంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నందుకు జిల్లా అధ్యక్షుడిగా నాకు చాలా సంతోషంగా ఉందన్న విషయాన్ని కూడా తెలియజేస్తూ, ముఖ్యంగా మహాత్మా గాంధీ గారు అహింసాయుతంగా సత్యాగ్రహాలు చేపట్టి అప్పుడున్నటువంటి స్వాతంత్ర సమర యోధులందరినీ ఒక వేదికపై తీసుకొచ్చి మోతీలాల్ నెహ్రూ గారు, జవహర్లాల్ నెహ్రూ గారి తండ్రి, అదేవిధంగా సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు, లాల్ బహదూర్ శాస్త్రి గారు, అదేవిధంగా బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని, ఎంతో మందిని స్వాతంత్ర సమరయోధులందరినీ కూడా ఒక వేదికపై తీసుకొచ్చి బ్రిటిష్ తెల్లదొరలని తరిమి కొట్టి మన దేశానికి స్వాతంత్రం తీసుకోవడం జరిగింది. మోతీలాల్ నెహ్రూ గారు మన దేశంలోనే ఒక సంపన్న కుటుంబంలో పుట్టి మన దేశ స్వాతంత్రం గురించి వాళ్ళ సొంత ఆస్తులను కూడా పణంగా పెట్టి పోరాటం చేయడం జరిగింది. తన కొడుకైనటువంటి జవహర్లాల్ నెహ్రూ గారిని ఉద్యమ భాగంలో ముందు భాగాన పెట్టి ఆ రోజు స్వతంత్ర పోరాటంలో పోరాటం చేసి 10 సంవత్సరాలు జైలు జీవితం జవహర్లాల్ నెహ్రూ గారు గడపడం జరిగింది. ఆ తర్వాత మనకు తెలుసు, శ్రీమతి ఇందిరాగాంధీ గారు మన దేశానికి ప్రధానమంత్రి అయి రోటీ కపడా ఔర్ మకాన్, తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్ట, పేదవాళ్ళ యొక్క కనీస అవసరాలను గుర్తించి ఆ రోజు ప్రైవేటు బ్యాంకులను సైతం జాతీయం చేసి కోట్లాది ఎకరాల భూములను ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సోదరులకు పంచి వాళ్ళు వ్యవసాయం చేయలేని పరిస్థితులలో ఉంటే, అప్పు పుట్టని పరిస్థితులలో ఉంటే ఈ బ్యాంకులను జాతీయం చేసి వాళ్లకు అప్పులిచ్చే ప్రక్రియను శ్రీమతి ఇందిరాగాంధీ గారు ప్రారంభించడం జరిగింది. తనను దేశం ఐకమత్యంగా ఉండాలని, అఖండ్ భారత్గా ఉండాలని, పాకిస్తాన్ లాగా విడిపోవద్దని చెప్పి ఆ రోజు ఇందిరాగాంధీ గారు కృషి చేస్తుంటే భింద్రన్ వాలే అనే ఒక ఉద్యమకారుడు ఏ విధంగా అయితే పాకిస్తాన్ విడిపోయిందో ఖలిస్తాన్ అని కూడా విడిపోవాలని స్వర్ణ దేవాలయంలో తాను శిక్షణ ఇస్తూ కొంతమంది దేశ ద్రోహులను తయారు చేస్తున్న సందర్భం లోపల ఇందిరాగాంధీ గారు తుదముట్టించడం జరిగింది. దానికి పగగా ప్రతీకారంగా భింద్రన్ వాలకు సంబంధించిన సానుభూతి పరులు శ్రీమతి ఇందిరాగాంధీ గారిని తన నివాసంలోనే సర్వీస్ గన్తోనే తనను సెక్యూరిటీ గార్డుల రూపంలో ఉండి చంపడం జరిగింది.
ఆ తర్వాత రాజీవ్ గాంధీ గారు తను ఇండియన్ ఎయిర్లైన్స్లో ఒక పైలట్గా ఉండి మన దేశానికి తప్పని పరిస్థితులలో ప్రధానమంత్రిగా బాధ్యతలు స్వీకరించి మన దేశంని అఖండ భారత్గా ఉంచడానికి, శ్రీలంకలో ఉన్నటువంటి అశాంతిని చెడగొట్టే తిరిగి శాంతియుతంగా చేయడానికి అని చెప్పి ప్రయత్నం చేస్తుంటే ఎల్టీటీకి సంబంధించిన ప్రభాకరన్ నేతృత్వంలో కలిగినటువంటి తీవ్రవాదులు ఆ దేశ అంతర్గత వ్యవహారాల్లో తలదూర్చమంటే లేదు, మనం ఒక ఇంట్లో అన్నదమ్ములు విడిపోతేనే మనం తమ్ముని కుటుంబంలో తలదూర్చని మనము ఆ దేశ అంతర్గత ప్రజాస్వామ్యంలో మనం తలదూర్చొద్దంటే వాళ్ళు మహిళా మానవ బాంబు రూపంలో ఒక మహిళను పంపించి ప్రచారంలో ఉండగా పూలదండ వేస్తానని ఒక మహిళ వచ్చి మన రాజీవ్ గాంధీ గారిని తుదముట్టించడం జరిగింది. ఈ విధంగా ఇద్దరు ప్రధానులను కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలో త్యాగం చేయడం జరిగింది. ఇప్పుడు ఉన్నటువంటి బీజేపీ నాయకులు ఎవరు కూడా ఒక రోజు కూడా ఏ జైలు జీవితం కూడా గడపలేదు, స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొనలేదు. ఈ రోజు వాళ్ళు చేస్తున్న కార్యక్రమాలు ఏంటంటే గాంధీ కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తులు, సోనియా గాంధీ గారు తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చారు. రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు 4000 కిలోమీటర్లు మండు టెండల్లో మంచు కొండల్లో ప్రయాణం చేసి దేశంలో ఉన్నటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ సోదరులకు ఏ విధంగా హక్కులు కల్పించాలని ఆలోచన చేసి తను ఇచ్చిన మాట ప్రకారం ఒక సైడు 42% రిజర్వేషన్ ఇచ్చి దేశం లోపల పేదరికాన్ని నిర్మూలించాలి, పేదలకు కూడా రాజకీయంగా, ఆర్థికంగా, విద్యాపరంగా అన్ని రకాల హక్కులు కల్పించాలని చెప్పి తను ఇచ్చిన మాట ప్రకారం తెలంగాణ రాష్ట్రంలోనే రాహుల్ గాంధీ గారికి చెప్పి, మన రేవంత్ రెడ్డి గారికి చెప్పి తొలి రాష్ట్రంగా దేశం లోపల మనం బీసీలకు 42% రిజర్వేషన్ ఇవ్వడం జరిగింది. దాన్ని మన సభాపతి గౌరవ స్పీకర్ గారి కంఠం ద్వారానే ఈ యొక్క చట్టాన్ని మనం అమలు చేసుకోవడం తెలంగాణ రాష్ట్రంలోనే మొట్టమొదటిసారిగా మన దేశంలో జరిగింది. దీన్ని దేశవ్యాప్తంగా చేస్తాం, తెలంగాణని రోల్ మోడల్ చేస్తామని చెప్పి మన రాహుల్ గాంధీ గారు చెప్పడం జరిగింది. ఇలాంటి రాహుల్ గాంధీ గారి పైన ఈడీ, బీజేపీకి సంబంధించిన ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్ వాళ్ళు సోనియా గాంధీ గారి పైన, తెలంగాణ ఇచ్చినటువంటి తల్లి సోనియా గాంధీ గారి పైన సిబిఐ కేసులు, ఈడీ కేసులు పెట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీని నిర్వీర్యం చేయాలని చెప్పి బీజేపీ ప్రయత్నం చేస్తున్న తరుణంలో మనం దేశవ్యాప్తంగా పల్లె పల్లెలో మీటింగ్లు పెట్టాలి. ఆ రోజు మహాత్మా గాంధీ గారు ఏ విధంగా కృషి చేసిర్రు, అదేవిధంగా మనకు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఆ రోజు రాజ్యాంగాన్ని రాయడానికి కాంగ్రెస్ పార్టీ అవకాశం కల్పించింది. ఆ రోజు నెహ్రూ గారి క్యాబినెట్ లోపల మనకు లా మినిస్టర్గా బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పనిచేయడం జరిగింది. మన దేశానికి దశ దిశ నిర్దేశం చేసినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇంత పెద్ద దేశంలో ప్రజాస్వామికంగా ఎన్నో మతాలు, కులాలు ఉన్నప్పటికీ మనమంతా కూడా ఏకదాటిపైన ఇంత సుఖ సంతోషంగా ఉంటున్నామంటే దానికి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు మనకి ఇచ్చినటువంటి రాజ్యాంగమే కారణమన్న విషయాన్ని మనం మర్చిపోవద్దు. అదేవిధంగా చిన్న రాష్ట్రాలు ఏర్పాటుకు ఆ రోజు రాజ్యాంగంలో రాసినటువంటి ప్రకారంగానే మనకు చిన్న రాష్ట్రం అనేటువంటి తెలంగాణ సిద్ధించింది. ఇలా ఎన్నో కార్యక్రమాలు చేసినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి గురించి కూడా ప్రతి పల్లెలో మనం చర్చించాలి అన్న ఉద్దేశంతోనే మల్లికార్జున ఖర్గే గారు మన పార్టీ అధ్యక్షుడు మనకు ఈ యొక్క ఆదేశాలు ఇచ్చిండో దానిలో భాగంగానే మనం ఈ యొక్క ప్రతి గ్రామంలో కూడా జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అనే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా కొడంగల్ నియోజకవర్గంలో ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి పార్టీ శ్రేణులందరూ కూడా చెప్తున్నాం, చాలా గ్రామాల్లో మా అశోక్ కూడా చేసిండు, ఇంకా కొన్ని చేయాల్సినవి ఉన్నాయి, అవి కూడా పూర్తి చేయాలి. ఇక్కడ మండల అధ్యక్షులు చాలా మంది ఉన్నారు. ఈ కార్యక్రమాన్ని మునుముందు దాన్ని పూర్తి చేయాలని కోరుకుంటూ ఈరోజు జిల్లా కాంగ్రెస్ పార్టీ సమావేశానికి ఇక్కడ నుంచి మనం అందరం కూడా బయలుదేరి వెళ్ళి అక్కడ మన యొక్క కాంగ్రెస్ పార్టీ పూర్వ వైభవం రావడానికి, దేశంలో కాంగ్రెస్ పార్టీ రావడానికి, రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావడానికి మనము పార్టీని గ్రామ స్థాయి నుంచి, మండల స్థాయి నుంచి, నియోజకవర్గ స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు పటిష్టం చేయడానికి ఈరోజు కార్యాచరణ కార్యక్రమానికి మన వినోద్ రెడ్డి గారిని, అదేవిధంగా మన తమ్ముడు మన హైదరాబాద్ నుంచి కూడా ఇక్కడికి రావడం జరిగిందన్న విషయాన్ని కూడా మీకు అందరు కూడా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.